సాధన చేసేవాళ్ళు ఎలా ఉండాలి అది కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో అనేక రకాల సడలింపులు ఇత్యాదులు చూపించే వాళ్ళు ఎక్కువైపోయారు మనకి. పర్వాలేదండి పర్వాలేదండి అనే గురువే మనకు పర్వాలేదు. అంతేగాని నియమాలు బాబు, ఇవి కట్టుబాట్లు బాబు అంటే కష్టమండి. ఎవడు సులభమని చెప్తాడు ఇది బాగుంటుంది. స్నానం అక్కర్లేదు, సంధ్య అక్కర్లేదు, పూజలు అక్కర్లేదు, పునస్కారాలు అక్కర్లేదు, చేసేయి అంటే ఇది బాగుంది. ఎందుకంటే బద్ధకాన్ని చక్కగా ప్రేరేపించే వాళ్ళు మనకు చక్కగా పనికొస్తారు, అంతే కదండి. కానీ దేనిలోనైనా అడ్డదారులు ఉన్నాయేమో కానీ ఆధ్యాత్మిక మార్గంలో కానీ మాత్రం అడ్డదారులు. 30 రోజుల్లో తమిళం, 40 రోజుల్లో యోగా ఇవి అని ఎవడెవరు చెప్పచ్చు, కానీ ఆధ్యాత్మిక మార్గం మాత్రం షార్ట్ వే ఎప్పుడూ లేదు. దానికి కష్టించవలసిందే, అంత తేలిక కాదు, సాధన అవసరమే. అయితే నియమాల గురించి శాస్త్రాలు అనేకం చెప్తూ ఉంటా, అది కూడా చెప్తున్నా. ఒక్కొక్కసారి కొన్ని శాస్త్రాలు చెప్పిన నియమాలకి కొన్ని శాస్త్రాల నియమాలకి పొసగినట్టుగా కూడా కనిపించదు. అప్పుడు మనకేమనిపిస్తుందంటే అబ్బో ఇలా వీళ్ళు ఒకటి వాళ్ళు ఒకటి చెప్తే ఏం చేస్తామండి అని. కానీ అక్కడే సమన్వయ సూత్రం జాగ్రత్తగా పట్టుకుని దేశకాల పరిస్థితులకు అనుగుణంగా, దేశకాల పరిస్థితులు అంతేగాని ప్రాతకాలం లేవగానే నువ్వు చెరువు గట్టుకు వెళ్ళాలి, అక్కడున్న మృతుకు తీసుకోవాలి, ఇలాంటివి ఇప్పుడు చెప్పం. అది ఆ కుదిరిన దేశకాలాల్లో సరిపోయాయి. ఇప్పుడు మనం ఎక్కడున్నామో పరిశీలించితే అది ఇప్పుడు చెప్పడం కుదరదు. అలాగే మనకు కొన్ని కొన్ని దేశకాల పరిస్థితులు బట్టి మార్చుకోక తప్పదు, మార్చుకోక తప్పదు. ఎప్పుడు చేయగలిగిన అవకాశము లేనప్పుడు, అది చేయగలిగిన అవకాశం లేనప్పుడు. కానీ చేయగలిగిన అవకాశం ఉండి కూడా బద్దకించామనుకోండి, కొన్ని చోట్ల చెప్తాడు జలస్నానం చేయడానికి అవకాశం లేకపోతే భస్మస్నానం చేయి, భస్మస్నానం చేయడానికి అవకాశం లేకపోతే భగవన్ నామస్మరణ చేస్తే అదే స్నానం, గోవిందేతి సదా స్నానం. ఎప్పుడు జలము భస్మము కూడా దొరకనప్పుడు. అంతేగాని గోవిందనామే స్నానం అండి, అందుకే రేపు నేను ఎప్పుడు స్నానం చేయను, ఎప్పుడు వారానికి ఒకసారి రోజు గోవింద అంటే అంటూ కుదరదు. అర్థమైంది కదా. కానీ ఏది ఎందుకు చెప్పారు, ఏది ఆపద్ధర్మం ఏది అసలు ధర్మం, ఇవన్నీ తెలుసుకోవాలి. అన్నిటి గాడిని కట్టకూడదు. కనుకనే మనం చేయాల్సినంత చేయలేనప్పుడు చెయ్యగలిగినంత చేస్తే చెయ్యవలసినంత చేసిన ఫలితం ఇస్తాడు భగవంతుడు. ఈ మాట ఒక ప్రాస భూయిష్టంగా వినిపించింది కానీ ఇది చాలా ముఖ్యం. చేయాల్సినంత చెయ్యలేనప్పుడు చేయాల్సినంత చేసిన ఫలితం ఇస్తాడు. అందుకని చేసినంతే చెయ్యగలిగినంత కాదు అని ఎందుకు సరిపెట్టుకుంటాడు? నువ్వు చేయగలిగినంత చెయ్యి, నీ శక్తి వంచన లేకుండా. అందుకే మనకి యథాశక్తి అని ఒక మాట ఉన్నది. యథాశక్తి అన్న మాట అయినా త్రికరణ శుద్ధిగానండి. అది ఎంతవరకు యథాశక్తి అనేది కొలబద్దేది నువ్వే కొలబద్ద, నీ శక్తి ఎంతో నీకే తెలుసు. కొంతమంది అంటూ ఉంటారు, నేను పెద్ద కర్మిష్ఠిని కానండి, అందుకే వ్రతాలు ఏం చేయనని. అసలు ఎవడైతే ముప్పూట్లో తింటూ ఉంటాడో, సమాజంలో బ్రతుకుతూ ఉంటాడో, ఇచ్చి పుచ్చుకోవడం అనే వ్యవస్థలో బ్రతుకుతున్నాడో, మనందరం దానిలో ఉన్నామా లేదో చెప్పుకోండి. ఆదాన ప్రదానం, ఇచ్చి పుచ్చుకోవడం అనే వ్యవస్థ బతుకుతున్నాం. అంతేగాని సమాజంతో సంబంధం లేకుండా లేం మనం. 10 మంది వల్లే ఒక్కడు బతకగలడు. అందుకు సమాజంలో ఉన్నప్పుడు, గృహస్థాశ్రమం స్వీకరించినప్పుడు నా వాళ్ళు బాగుండాలి, నేను బాగుండాలి అనుకున్నంత కాలం, నేను నాది అనున్నంత కాలం, ఆ ఉన్నంతకాలం కూడా ధర్మాన్ని కర్మని తప్పించుకోవడం కోసం వేదాంతాన్ని సాకుగా వాడకండి. ఇది చెప్తున్నది ఇక్కడ. అది ఉన్నంతకాలం వేదాంతాన్ని సాకుగా వాడకూడదు. అఖండమైన వైరాగ్యం కలిగినప్పుడు, గృహస్థాశ్రమం నుంచి నువ్వు మరలినప్పుడు అప్పుడు మాట్లాడు. ఒకవేళ వైరాగ్యం కలిగినా నువ్వు గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు మాత్రం అలాగే ఉండాలి. నువ్వు ఎక్కడున్నావో దానికి తగ్గ మాట్లాడాలి. కానీ ఏదో శాస్త్రం చదివి అప్పుడేదో కనీసం కొద్దిపాటి వైరాగ్యం కలిగింది కనుక పెద్ద కబుర్లు ఆడకు. పెద్ద ప్రశ్న. ఏ వస్తువు దగ్గర లేనప్పుడు అందరూ మహానుభావులే. కనుకనే ఈ వైరాగ్యం కానీ సరాగం కానీ మన చేతుల్లో లేవు. ప్రారబ్ధం అనేది ఒకటి బలంగా పట్టుకుంటుంది. ఆ సమయంలో నువ్వు చేసే వ్రతాచరణలు నిన్ను నియమంగా నిలిపి నిన్ను శుద్ధుణ్ణి చేస్తాయి.